దర్శి నియోజకవర్గం ప్రజలకు వరకు చదువుకు సంబంధించి కానీ ఆరోగ్యానికి సంబంధించి కానీ ఎటువంటి ఇబ్బందులున్నా నేను మొదటి ప్రాధాన్యత ఇస్తాను వాళ్ళని, వాళ్ళకి హెల్ప్ చేయడం. సో ఇది మీ అందరూ గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఇవాళ జరిగే పీటీఎం విషయానికి వస్తే మన ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం దేశంలో ఎప్పుడూ లేని విధంగా ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలన్నింటిలో ఒకే రోజున ఇలా ఒక మెగా పేటిఎం, అంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అందరూ సమావేశమయ్యేలాగా ఒక మంచి కార్యక్రమానికి రూకల్ రూపకల్పన చేశారు. ఇది ఒక ఎడ్యుకేషన్ సిస్టంలోనే ఒక గుడ్ స్టెప్ అని నేను అనుకుంటాను. ఒక విద్యావంతుడు విద్యాశాఖ మంత్రిగా ఉంటే ఎలా ఉంటుందనే దానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. విద్యా వ్యవస్థని అలాగే గవర్నమెంట్ స్కూల్స్ని ప్రైవేట్ స్కూల్స్కి అతీతంగా బలోపేతం చేయడానికి తీసుకుంటున్న అడుగులు ఇవి. గతంలో ప్రభుత్వ పాఠశాలలంతా చిన్నాభిన్నం అయ్యాయి. ఆ లోపాలని సరిచేసుకుంటూ అట్లాగే ఇప్పుడు ఉన్న పాఠశాలని బలోపేతం చేస్తూ కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది. మన నియోజకవర్గంలో కూడా పాఠశాలలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇందాక ప్రిన్సిపల్ గారు నా దృష్టికి తీసుకొచ్చారు, ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి హాస్టల్ ఫెసిలిటీస్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి వాటన్నిటిని అట్లాగే కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ఒక లిస్ట్ చేసుకొని మీ అందరూ నాకు సహకారం అందిస్తే మనం కూడా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి స్కూల్స్ని డెవలప్ చేసుకుందాము. మీకు ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉన్నా నన్ను వచ్చి కలవండి. అండ్ ఇందాక అకాడమికల్గా కానీ స్పోర్ట్స్లో కానీ స్కాలర్షిప్లో కానీ చాలామంది మంచి ప్లేసెస్ సాధించారు. అందరికీ once again congratulations and all the best for your future. మనమందరము కష్టపడి మంచి స్థానానికి వెళ్ళి మన తల్లిదండ్రులని బాగా చూసుకోవాలి. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు.